Success secret daily current affairs welcome. 2017 July 27 current affairs ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఇందులో కార్గిల్ విజయ్ దివస్, తర్వాత తెలంగాణలో మన టీవీ స్థానంలో టీశాట్ అని ప్రారంభించారు. అంటే ఇప్పటివరకు పోటీ పరీక్షలకు సందర్భంగా పోటీ పరీక్షల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన టీవీ నిర్వహిస్తుంది కదండి, దాని స్థానంలో ఇప్పుడు దాన్ని టీశాట్గా మార్చారు. తర్వాత చైనాలో 2017 బ్రిక్స్ యూత్ ఫోరం సదస్సు, యుఐడిఏకు తెలంగాణలో రాష్ట్ర స్థాయి సాధికారత కమిటీ ఏర్పాటు, బ్రిటన్లో కొత్త పెట్రోల్ డీజిల్ కార్లపై నిషేధం, మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రసంగాల యొక్క పుస్తకం 4th volume ఆవిష్కరణ. ఇవి ఈరోజు ముఖ్యాంశాలు. వీటి గురించి మనము ఒక్కొక్క అంశం ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివస్. కార్గిల్ విజయ్ దివస్ ఎప్పుడో తెలుసు అండి, జూలై 26. కార్గిల్ విజయ్ దివస్ ప్రతి సంవత్సరం జూలై 26ను మన ఇండియాలో కార్గిల్ విజయ్ దివస్గా నిర్వహిస్తారు. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా 2017 జూలై 26న 18వ కార్గిల్ విజయ్ దివస్ను నిర్వహించారు. 1999లో కార్గిల్ యుద్ధంలో భారత్ విజయం సాధించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం జూలై 26ను కార్గిల్ విజయ్ దివస్, దీన్నే తెలుగులో కార్గిల్ విజయ దినోత్సవం అని అంటారు. ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ను ప్రతి సంవత్సరం జూలై 26న నిర్వహిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఎగువనున్న లడాక్ ప్రాంతంలో భారత సైనిక శిబిరాలను పాక్ సైనిక బలగాలు, ఉగ్రవాదులు ఆక్రమించుకోవడంతో మన యొక్క భారత సైన్యం 3 నెలల పాటు పోరాటం సాగించింది. వాయుసేన సహకారంతో సైనిక బలగాలు ప్రాణాలకు తెగించి మరీ పోరాడి జూలై 26న వారిని అక్కడి నుంచి పూర్తిగా తరిమివేశారు. ఈ యొక్క కార్గిల్ పోరాటంలో 527 మంది సైనికులు అమరులయ్యారు. జమ్మూ కాశ్మీర్లోని ద్రాస్ వద్ద కార్గిల్ వీరుల స్మారక స్తూపం ఉంది. ఇప్పుడు మనం ఈ కార్గిల్ విజయానికి వచ్చినాం కాబట్టి ఈ త్రివిధ దళాధిపతులు ఎవరు అని కూడా మనం గమనించుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా కనుక మనం చూస్తే భారత ఆర్మీ చీఫ్ ఇప్పుడు జనరల్ బిపిన్ రావత్, తర్వాత భారత navy chief admiral Sunil Lanba, భారత air chief marshal Birender Singh Dhanoa. ఇది కార్గిల్ దివస్కు సంబంధించి, కార్గిల్ విజయ్ దివస్కు సంబంధించిన సమాచారం. కార్గిల్ విజయ్ దివస్ ప్రతి సంవత్సరం జూలై 26న నిర్వహిస్తారు. ఇది 18వ కార్గిల్ విజయ్ దివస్, 2017లో జరిగింది 18వ కార్గిల్ విజయ్ దివస్. 1999లో జరిగిన కార్గిల్ యుద్ధంలో అప్పటి నుంచి ఈ యొక్క కార్గిల్ యుద్ధం అనేది 1999లో జరిగింది. దీంట్లో భారత్ విజయం సాధించింది. అప్పటి నుంచి కార్గిల్ విజయ్ దివస్ను ప్రతి సంవత్సరం జూలై 26 నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్గిల్ యుద్ధంలో ఎంతమంది చనిపోయారని చూస్తే 527 మంది చనిపోయారు. కార్గిల్ అమరవీరుల స్తూపం ఎక్కడుందంటే జమ్మూ కాశ్మీర్లోని ద్రాస్ వద్ద ఉంది. తర్వాత అంశము, తెలంగాణలో మన టీవీ స్థానంలో టీశాట్. తెలంగాణలో మన టీవీ స్థానంలో టీశాట్. ఇక్కడ కనిపిస్తుంది చూశారు కండి, కేటీఆర్, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, వ్యవసాయ శాఖ మంత్రి పోచారం, తర్వాత రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డి, తర్వాత టీశాట్ సిఇఓ శైలేష్ రెడ్డి, వీళ్ళంతా ఉన్నారుగా. ఇప్పుడు ఈ అంశం చూద్దాం. తెలంగాణలో మన టీవీ స్థానంలో టీశాట్ పేరిట కొత్త నెట్వర్క్ ప్రారంభించారు. 2017 జూలై 26న హైదరాబాద్లో IT శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర IT శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు విద్యా నిపుణ పేరిట 2 ఛానళ్లను, తర్వాత టీషర్ట్ లోగోను, ఒక యాప్ను కూడా ఆవిష్కరించారు. ఇది మనకు ఈ మన టీవీ తెలుసు కానీ మనకు మన టీవీ ఇది ఇప్పటివరకు మన టీవీ అంటే దాదాపు పోటీ పరీక్షలకు తెలంగాణ ప్రాంతంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి చాలా మందికి తెలిసే ఉంటుంది. మన టీవీ అంటే పలు విద్యా కార్యక్రమాలు ఇందులో ప్రసారం అవుతున్నాయి. అయితే దీని స్థానంలో ఇప్పటి నుంచి ఈ లోగో ఉండనుంది, నిపుణ లోగో వస్తుంది. అది మీరు గమనించేవారు. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2017 జూలై 26న స్టార్ట్ అయింది. దీన్ని నిపుణ తర్వాత విద్య పేరిట 2 ఛానళ్లను ఏర్పాటు చేశారు. నిపుణ అంటే మనకు తెలుసు, నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ కాలం నిపుణ అని కూడా వస్తుంటుంది. దాంట్లో కూడా నేను గతంలో కొన్ని ఆర్టికల్స్ కూడా రాసిన విషయం మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇది అదే అంటే ఇప్పుడు నమస్తే తెలంగాణలో వచ్చిన నిపుణను ఈ విధంగా కూడా మనం గుర్తుంచుకోవడం కోసం మీకు దీన్ని వివరిస్తున్నాను. దీనికి మనం టీశాట్ సిఇఓ ఎవరైనా కానీ చూస్తే శైలేష్ రెడ్డి. టీశాట్ సిఇఓ పేరు శైలేష్ రెడ్డి.
చైనాలో 2017 బ్రిక్స్ యూత్ ఫోరం సదస్సు. చైనాలో 2017 బ్రిక్స్ యూత్ ఫోరం సదస్సు. 2017 బ్రిక్స్ యూత్ ఫోరం సదస్సు చైనాలోని బీజింగ్లో 2017 జూలై 25 నుంచి 27 వరకు నిర్వహించారు. ఈ 2017 బ్రిక్స్ యూత్ ఫోరం యొక్క థీమ్ ఏమిటి అంటే enhance BRICS partnership, promote youth development. ఒకసారి మళ్ళీ చూడండి ఈ యొక్క థీములు. ఈ మధ్యకాలంలో థీములు కూడా చాలా వచ్చాయి. మన ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్లో కూడా థీమ్స్ వచ్చాయి. మీరు ఈ థీమ్స్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాల్సి ఉంటుంది. 2017 BRICS youth forum theme enhance BRICS partnership, promote youth development. తర్వాత అంశము వేలానికి ఐన్స్టీన్ అరుదైన చిత్రం. వేలానికి ఐన్స్టీన్ అరుదైన చిత్రం. ఇక్కడ చూసారా, ఐన్స్టీన్ నాలుక వెళ్ళబెట్టి ఉన్నాడు బయటికి. తర్వాత ఇక్కడ ఈ కార్నర్లో అతను ఐన్స్టీన్ యొక్క సైన్ కూడా ఉంది. అంటే ఇది అరుదైన చిత్రం, అంటే దీన్ని వేలం నిర్వహించనున్నారు. అంశం ఇప్పుడు చూద్దాం. ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్కు చెందిన అరుదైన చిత్రాన్ని అమెరికా సంస్థ నేటిడి శాండర్స్ వేలం వేయనుంది. ఈ చిత్రాన్ని 1951 మార్చి 4న ఐన్స్టీన్ 72వ పుట్టినరోజు సమయంలో తీశారు. దీనిలో ఆయన నాలుకను బయటపెట్టి చాలా సరదాగా కనిపిస్తుంటారు. దీనిలో ఆయన పక్కన ఆనాటి ప్రిన్స్టన్ అడ్వాన్స్డ్ స్టడీ ఇన్స్టిట్యూట్ అధిపతి ఫ్రాంక్ ఎడిలోట్, తర్వాత ఎడిలోట్ సతీమణి కూడా కనిపిస్తున్నారు. చిత్రం ఎడమవైపు భాగంలో ఐన్స్టీన్ సంతకం చేశారు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది ఐన్స్టీన్ సంతకం చేశారు. ఈ యొక్క చిత్రాన్ని అమెరికా సంస్థ నేటిడి శాండర్స్ వేలం వేయనుంది. ఇది ఎప్పుడు తీశారంటే ఐన్స్టీన్ 72వ పుట్టినరోజు సందర్భంగా తీయడం జరిగింది. తర్వాత అంశం హరీష్ రావుకు AFMI ఆహ్వానం. తెలుసు కండి, హరీష్ రావు తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి. ఇతనికి AFMI నుంచి ఒక ఆహ్వానం అందింది. AFMI అంటే American Muslims of Indian origins, American Muslims of Indian origin. ఈ యొక్క AFMI నుంచి ఆహ్వానం అందింది. అది చూద్దాం. అమెరికాలోని షికాగోలో 2017 అక్టోబర్ 7న భారత్ ఎదుర్కొంటున్న సవాళ్లు, లౌకికవాదం, బహుళత్వం అన్న అంశంపై జరగనున్న సదస్సులో మాట్లాడాలని తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావును భారతీయ సంతతి అమెరికన్ ముస్లిం సమాఖ్య AFMI ఆహ్వానించింది. ఇక్కడ ఒకసారి మనకు ఇది ఈ అబ్రివేషన్ మనం ఒకసారి కనుక చూస్తే ఇది ఒకసారి రాంగ్ వచ్చినట్టుందండి. AFMI అంటే భారతీయ సంతతి అమెరికన్ ముస్లిం సమాఖ్య. ఇది అంటే ఈ AFMI నుంచి హరీష్ రావుకు ఆహ్వానం రావడం జరిగింది. అంటే ఇది సదస్సు జరగనుంది 2017 అక్టోబర్ 7న. ఏ అంశం మీద అంటే భారత్ ఎదుర్కొంటున్న సవాళ్ళు, లౌకికవాదం, బహుళత్వం అనే అంశం మీద సదస్సు జరగనుంది. తర్వాత UIDAIకు రాష్ట్ర స్థాయి సాధికారత కమిటీ. UIDAIకు రాష్ట్ర స్థాయి సాధికారత కమిటీ అంటే UIDAI అంటే తెలుసు unique identification authority of India. Aadhaar కార్డులను జారీ చేస్తున్న జాతీయ విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAIకు రాష్ట్ర స్థాయి సాధికారత కమిటీని ఏర్పాటు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2017 జూలై 26న ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి ముఖ్యమంత్రి చైర్మన్గా ఉంటారు. హోం, ఆర్థిక, పంచాయతీరాజ్, రెవెన్యూ, అటవీ, IT, పురపాలక శాఖ మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఎన్నికల ప్రధాన అధికారి సభ్యులుగా ఉంటారు. అదేవిధంగా ప్రణాళిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఈ యొక్క కమిటీకి కార్యదర్శిగా ఉంటారు. రాష్ట్రంలో ప్రాజెక్టు అమలుకు మార్గనిర్దేశంతో పాటు సంస్థాగత ఏర్పాట్లు, ఇతర అంశాలపై ఈ యొక్క కమిటీ చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. చూడండి, ఇక్కడ UIDAI అంటే unique identification authority of India. UIDAI ఇప్పుడు తాత్కాలిక చైర్మన్ పేరు జె సత్యనారాయణ. UIDAI CEO పేరు అజయ్ భూషణ్ పాండే. UIDAI మొదటి చైర్మన్ నందన్ నీలేకని. సెన్సార్ బోర్డులో ముగ్గురు సభ్యుల నియామకం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన ముగ్గురు సభ్యులకు హైదరాబాద్లోని సెన్సార్ బోర్డులో చోటు దక్కింది. సికింద్రాబాద్కు చెందిన దుండిగల్ల కిషోర్ గౌడ్, అదేవిధంగా హైదరాబాద్లో నల్లకుంటకు చెందిన పొల్సాని వింధ్యారాణి, కరీంనగర్కు చెందిన వారాల ఆనందులను సెన్సార్ బోర్డు సభ్యులుగా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం 2017 జూలై 26న ఉత్తర్వులు జారీ చేసింది. సెన్సార్ బోర్డు అంటే కేంద్ర ప్రభుత్వ చలనచిత్ర ధృవీకరణ సలహా మండలి. తెలుగులో సెన్సార్ బోర్డును కేంద్ర ప్రభుత్వ చలనచిత్ర ధృవీకరణ సలహా మండలి. తర్వాత తెలంగాణ రాష్ట్ర రిజిస్ట్రేషన్ శాఖకు రైల్టెల్ సేవలు. తెలంగాణ రాష్ట్ర రిజిస్ట్రేషన్ శాఖకు రైల్టెల్ సేవలు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది రైల్టెల్ యొక్క లోగో. ఇక్కడ చూడండి, RailTel corporation of India limited, ఇది రైల్టెల్ యొక్క లోగో. ఈ రైల్టెల్ అనేది తెలంగాణలో రిజిస్ట్రేషన్ శాఖకు సాంకేతికంగా సహకరించనుంది. అంశం చూస్తే తెలంగాణ రాష్ట్ర రిజిస్ట్రేషన్ల శాఖ సాంకేతిక సమస్యల పరిష్కారానికి ఇంటర్నెట్ సేవల కోసం రైల్టెల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇకపై రాష్ట్రంలోని అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాలు రైల్టెల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నెట్వర్క్తో పనిచేయనున్నాయి. సేవలను వినియోగించుకున్నందుకు గాను రైల్టెల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు రిజిస్ట్రేషన్ల శాఖ ఏడాదికి 1.58 కోట్లు చెల్లిస్తుంది. ఇది అంటే తెలంగాణలో ఇవి రాబోతున్నాయి అన్నట్టు. అంటే తెలంగాణలో అన్ని రిజిస్ట్రేషన్లకు సంబంధించిన అన్ని వ్యవహారాలను కూడా ఆన్లైన్లో జరిగే నేపథ్యంలో ఈ యొక్క రైల్టెల్ అనే యొక్క సంస్థ ఈ యొక్క వ్యవహారాలన్నీ చూడనుంది ఇక్కడ నుంచి. తర్వాత ఖనిజాల రాయితీ నిబంధనల్లో సవరణలు. చిన్న తరహా ఖనిజాల రాయితీల నిబంధనల్లో సవరణలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం 2017 జూలై 26న ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్రం నిర్దేశించిన 31 ఖనిజాలకు ఇవి వర్తిస్తాయని వెల్లడించింది. తర్వాత అంశము, మానసిక సమస్యలకు మహాభారతమే పరిష్కారం. ఐఎంఎం అధ్యక్షుడు డాక్టర్ అగర్వాల్ ఈ విధంగా అంటే ఒక పేపర్లో అతను ఆర్టికల్ రాశాడు. మానసిక సమస్యలన్నింటికీ మహాభారతమే పరిష్కారం అని. అంటే ఒక ఐఎంఎం అంటే ఇండియన్, ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కదండి, దాని యొక్క అధ్యక్షుడు అంటే అధ్యక్షుడైన డాక్టర్ అగర్వాల్ ఈ విధంగా అనడం అనేది కొంచెం మనం వార్తల్లో ఒక అంశంగా చూడాల్సిన అంశం ఉంది కాబట్టి దీన్ని కూడా కరెంట్ అఫైర్స్గా మీకు అందిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే మన హైదరాబాద్లో కూడా గాంధీ హాస్పిటల్లో హోమం యాగం చేయడం, దానిపై కొన్ని విమర్శలు రావడం, ఈ అంశాల నేపథ్యంలో కరెంట్ అఫైర్స్ అంశంలో భాగంగా ఇది కూడా ఉంటుంది కాబట్టి అన్ని ఆ నేపథ్యంలోనే మీకు ఈ యొక్క అంశాన్ని వివరిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఇతనే ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ కేకే అగర్వాల్. అనేక రకాల మానసిక సమస్యలకు పరిష్కారం మహాభారతంలోనే ఉందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కేకే అగర్వాల్ చెప్పారు. మానసిక ఆరోగ్యానికి సంబంధించి cobwebs inside us, cobwebs inside us, మనలోని సాలెగూళ్ళు అనే అర్థం. అంటే కాబ్ వెబ్స్ ఇన్సైడ్ అజ్ అనే శీర్షికతో the equator line magazine యొక్క మ్యాగజైన్లో ఈ కేకే అగర్వాల్ ఈ విధంగా ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అంటే మానసిక సమస్యలన్నింటి కూడా మహాభారతం పరిష్కారం అని అతను సూచించడం జరిగింది అన్నట్టు. ఇది ఏ పత్రికలో ప్రచురితమైందని అంటే the equator line. అతను రాసిన దానికి శీర్షిక పేరు ఏంటంటే కాబ్ వెబ్స్ ఇన్సైడ్ అస్. తర్వాత బ్రిటన్లో కొత్త పెట్రోల్ డీజిల్ కార్లపై నిషేధం. బ్రిటన్లో కొత్త పెట్రోల్ డీజిల్ కార్లపై నిషేధం. కొత్త డీజిల్ పెట్రోల్ కార్లు వ్యాన్లపై బ్రిటన్ నిషేధం విధించింది. వాహనాల అమ్మకాలను 2040 నుంచి నిషేధిస్తున్నట్లు యూకే పర్యావరణ సెక్రటరీ మైకేల్ గోవ్ ప్రకటించారు. అంటే ఈ యొక్క కొత్త డీజిల్ పెట్రోల్ కార్ల యొక్కను 2040 నుంచి నిషేధిస్తున్నట్లు ప్రకటించారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఎయిర్ క్వాలిటీ ప్లాన్ను 2017 జూలై 26న బ్రిటన్ ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం బ్రిటన్ మార్కెట్లో ఎలక్ట్రానిక్ వాహనాల సంఖ్య 1% కంటే తక్కువగా ఉన్నాయి. 2040 తర్వాత ఉద్గార రహిత వాహనాలను అమ్మాలని 2011లోనే ఆ దేశం యొక్క ప్రభుత్వం కార్బన్ ప్లాన్ను తీసుకురావడం జరిగింది. అంటే 2040 నుంచి డీజిల్ పెట్రోల్ కార్లు అనేటివి బ్రిటన్ రోడ్ల మీద ఉండవు, ఓన్లీ ఎలక్ట్రిక్ వాహనాలే ఉండనున్నాయని మనం గమనించాలి. ఇప్పటివరకు ఎలక్ట్రానిక్ వాహనాలు ఎన్ని ఉన్నాయి అక్కడ చూస్తే ఎలక్ట్రిక్ వాహనాలు 1% కంటే తక్కువ ఉన్నాయన్నట్టు. ఈ నేపథ్యంలోనే 2011లో అప్పటి ప్రభుత్వం ఎయిర్ క్వాలిటీ ప్లాన్ను ప్రకటించింది. దాన్ని ఇప్పుడు 2011లో ప్రకటించిన ఎయిర్ క్వాలిటీ ప్లాన్ను 2017లో ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించి అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. తర్వాత ద్వీపాల అభివృద్ధి సంస్థ మొదటి సమావేశం. ద్వీపాల అభివృద్ధి సంస్థ మొదటి సమావేశం. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన ద్వీపాల అభివృద్ధి సంస్థ మొదటి సమావేశానికి కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు. అయితే ఈ యొక్క ద్వీపాల అభివృద్ధి సంస్థను ద్వీపాల అభివృద్ధి సంస్థను ఎప్పుడు చేశారంటే, దాన్ని ఏర్పాటు చేశారంటే 2017 జూన్ 1న ఏర్పాటు చేయడం జరిగింది. దీన్నే ఐడిఏ అంటారు, Islands development agency. Islands development agency. తర్వాత ఆల్ఫాబెట్ డైరెక్టర్ల బృందంలోకి సుందర్ పిచాయ్. సుందర్ పిచాయ్ తెలుసు కండి, గూగుల్ CEO. ఇతను అంటే ఈ ఆల్ఫాబెట్ అనేది గూగుల్ యొక్క మాతృ సంస్థ. ఈ మాతృ సంస్థ యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల బృందంలోకి కూడా సుందర్ పిచాయ్ మన తెలుగు ఇండియన్ ఇండియన్గా మన ఇండియన్ అయిన సుందర్ పిచాయి ఇప్పుడు గూగుల్ సీఈఓగా ఉన్నాడు కదా, ఇతను ఆల్ఫాబెట్ యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ బృందంలో కూడా వెళ్తున్నాడు. అంశం చూస్తే Google CEO Sundar Pichai Alphabet board of డైరెక్టర్స్లో చేరనున్నారు. ఆల్ఫాబెట్ అనేది గూగుల్ యొక్క మాతృ సంస్థ. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూస్తారు, ఇది గూగుల్ యొక్క లోగో, ఇది సుందర్ పిచాయి, ఇది ఆల్ఫాబెట్ అనేది ఈ గూగుల్ యొక్క మాతృ సంస్థ. మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రసంగాల పుస్తకం ఆవిష్కరణ. మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రసంగాల పుస్తకం ఆవిష్కరణ అంటే చూసారు కానీ మనకు ఇప్పుడు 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 మన ప్రస్తుత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఈ మధ్యనే అంటే జస్ట్ మనం నిన్నను చెప్పుకున్నాం ప్రమాణ స్వీకారం గురించి నిన్నే. అయితే అతను ఇప్పటి వరకు ఉన్న రాష్ట్రపతి మాజీ ప్రణబ్ ముఖర్జీ మాజీ అయ్యాడు కాబట్టి అతని ప్రసంగాలన్నింటిని కూడా సంకలనం చేసి ఒక పుస్తకంగా వెలువరించారు. ఇది 4th volume. దాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, తర్వాత ప్రస్తుత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, తర్వాత ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ వీళ్ళంతా కలిసి పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. చూద్దాం, ఇప్పుడు హమీద్ అన్సారీ పదవి కాలం కూడా అయిపోతుంది. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా జరగనున్నాయి కదా, ఇది మనందరికీ తెలిసిన విషయం. దాంట్లో ఎన్డీఏ అభ్యర్థిగా మన తెలుగు వ్యక్తి వెంకయ్య నాయుడు, అదేవిధంగా యూపీఏ అభ్యర్థిగా గోపాలకృష్ణ గాంధీ అంటే గాంధీ మనవడు పోటీలో ఉన్నారు కదండి. ఈ నేపథ్యంలో ఈ మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ రాసిన పుస్తకాన్ని ఒక అంశం చూస్తే, భారత మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రసంగాలతో రూపొందించిన 4వ పుస్తకాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ 2017 జూలై 26న న్యూఢిల్లీలో ఆవిష్కరించారు. అంటే ఇది 4th volume అన్నట్టు. ఈ యొక్క పుస్తకం మీద 4th volume ఇది. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది 2017 జూలై 27 current affairs. డైలీ అందిస్తున్న కరెంట్ అఫైర్స్కు రోజు రోజుకు సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ విపరీతంగా పెరుగుతున్నాయి. అయితే చాలామంది మిత్రులు చేసే వీడియోస్ ఉన్నప్పటికీ కూడా నేను కాస్త టైం తీసుకొని మరి ప్రతి ఒక్క ఏ ఒక్క అంశాన్ని కూడా వదలకుండా చాలా విపులంగా అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇవి మనకు ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ టైప్లోనే కాకుండా డిస్క్రిప్టివ్ టైప్లో రాయడానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అంటే ఒక అంశం గురించి మనకు సమగ్రమైన అవగాహన ఉంటే అది ఏ విధంగా క్వశ్చన్ వచ్చినా కూడా మనం దాన్ని డీల్ చేయగలుగుతాం. అదే మనం ఒక డిస్క్రిప్టివ్ ఉదాహరణకు రాష్ట్రపతి ఎన్నికల గురించి ఒక మనం డిస్క్రిప్టివ్ కనుక రాయగలిగితే దాన్ని ఆ అంశంకు సంబంధించి మల్టిపుల్ బిట్స్ ఎక్కడ వచ్చినా ఏ విధంగా వచ్చినా కూడా మనం దాన్ని డీల్ చేయగలుగుతాం. ఈ విధంగా మనం ప్రతి ఒక్క అంశాన్ని కూడా దాని యొక్క నేపథ్యం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు ఇంకా నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్ అందరికీ రిఫర్ చేయగలరు Success Secret గురించి. అదేవిధంగా అన్ని సోషల్ మీడియా ద్వారా సక్సెస్ సీక్రెట్లు మీరు ఫాలో అవుతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబరు, తర్వాత ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ అన్నింటి ద్వారా కూడా మీరు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందుతుంటాయి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మెయిల్కి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటివి వస్తుంటాయి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నాయి అనేది సరే వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మనకు ఈ కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా ఉండాల్సిందే కాబట్టి ఖచ్చితంగా డైలీ మీరు సక్సెస్ సీక్రెట్తో టచ్లో ఉంటే మీకు కరెంట్ అఫైర్స్ అనేది దానికోసం ప్రత్యేకంగా చదవాల్సిన అవసరం లేదని నేను మాత్రం ఘంటాపదంగా చెప్పగలను. Okay, best of luck, thank you.